హాయ్ ఆల్, ఈరోజు టమాటో ఎగ్ కర్రీ రెసిపీ చూద్దామా. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. టమాటో ఎగ్ కర్రీ అంటే ఇది వేరే వేరే డిఫరెంట్ స్టైల్ అనమాట. దీనికి ఏం అవసరం లా, ఆనియన్స్, టమోటాస్, మిర్చి, ఎగ్స్ ఈ 4 ఉంటే చేసుకోవచ్చు ఈజీగా. చాలా సింపుల్ రెసిపీ ఇది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ కొంచెం ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి అట్లా సిమ్లో పెట్టుకొని. కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే అవి కొంచెం ఇంకా బాగా మగ్గుతాయి అన్నమాట. దాంట్లో వాటర్ ఉంటాయి, బయటకు వచ్చేసి కొంచెం మగ్గుతాయి. తర్వాత దాంట్లో పసుపు, కొంచెం కారం, స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మీడియం కావాలంటే మీడియం వేసుకోవచ్చు. అది వాళ్ళ టేస్ట్ని బట్టి ఉంటుంది. నేనైతే ఒక స్పూనే వేసా. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలి ఒక గ్లాసు. అవి ఇట్లా బబుల్స్ రావాలి, అది బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇట్లా బబుల్స్ వస్తాయి అన్నమాట. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి దీనికి. అప్పుడు ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవాలి, డైరెక్ట్ అట్లా వేసుకోవాలి. ఇది బాయిల్ చేసి వేయడం కాదు, పగలగొట్టి వేసుకోవాలి. అదే దీని టేస్ట్, డిఫరెంట్ టేస్ట్ అనమాట దీంట్లో పగలగొట్టి వేసుకోవడం. ఇట్లా మనం ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ అట్లానే వేసుకోవాలి. పగలగొట్టుకుని డైరెక్ట్ ఇంకా అట్లా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మ్యాష్ చేయకూడదు. గరిటె పెట్టామంటే అవి మ్యాష్ అయిపోతాయి టోటల్గా. అస్సలు మనం దాన్ని కదపకూడదు. కదపకుండా దాని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇట్లా 5 మినిట్స్ అయిన తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. ఇట్లా చాలా యమ్మీ, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.